మహమ్మద్ ఇస్తియాక్ గుల్షానీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజకీయంగా తన పబ్బం గడుపుకోవడం కోసం జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ప్రార్థనా మందిరాలను ఉపయోగించడం ఏమిటని మసీద్ ఏ ఇబ్రహీం గుల్షానీ మస్జిద్ కమిటీ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఇస్తియాక్ గుల్షానీ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తమ్ముడు బాబా ఫాసిఉద్దీన్ ను రాజకీయంగా ఎదుర్కోలేక, అలాగే తనను ప్రజలు దూరం అవుతున్నారని కుట్రతో భాగంగా తన అనుచరులను రెచ్చగొట్టి ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలకు పూనుకుంటున్నారు.
కాదు సార్, ఇది లోకల్ పొలిటికల్ ఫైట్. ఇది మా తమ్ముడిని పొలిటికల్గా ఎదిరియలేక, వాడిని తట్టుకోలేక ఇది ఒక పొలిటికల్ గేమ్ చేసి అసలు వాళ్ళు వాళ్ళు కొట్టుకోవాల్సింది పోయి మేము కూడా వాళ్ళ కుటుంబం నుంచి ఉన్నామని చెప్పేసి మా మీదకి రావడం అనేది చాలా దారుణమైన అనుచరులను పెట్టుకొని ఇది ఒక టార్గెట్ చేసి చేసిన కుట్ర తప్ప ఇంకేం లేదు.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు ఇదే కంప్లైంట్ ఇచ్చామంటే ఇది మార్క్స్ ఇచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ట్రస్టీస్ కాదు, వాళ్ళు కేవలం ఒక పొలిటికల్ ఎజెండాతో, ఒక పొలిటికల్ పవర్ బ్యాక్గ్రౌండ్తో వచ్చి దౌర్జన్యంగా దారుణంగా మా స్థలంలో దూరి మా మీదనే ఏమంటారు దౌర్జన్యం చేస్తున్నారు.
పొలిటికల్గా వారంటున్నారు, ఎవరెవరికి మధ్యలో నడుస్తుంది ఇదంతా?
బాబా ఫసియుద్దీన్ మా తమ్ముడికి మరియు మన మాజీ గవర్నమెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారికి
ఎమ్మెల్యే ఎవరు?
మాగంటి గోపీనాథ్ గారికి.
సార్, ₹1,00,000 నిధులు మీరే ఆపిలని అంటున్నారు వాళ్ళు.
₹1,00,000 ఇది ఆపడం కాదు సార్, మేము అవును ₹1,00,000 ఇది మేము ఆపలేదు. మేము ఏం చేసినామంటే కోర్టులో కేసు ఉన్నప్పుడు ఎవరైనా లబ్ధి పొందడానికి లేదు. సరే, అది ఇఫ్తార్ పార్టీయే, ఓకే. ₹1,00,000 మొత్తం ఇఫ్తార్ ఖర్చు చేస్తారా? చేయరు, అది మాకు కూడా తెలుసు. మళ్ళీ దాంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే సొంత లాభం కోసం. సరే, ₹1,00,000 రాలేదు, దానివల్ల నష్టం ఏం కాలేదు కదా, ఇవాళ కాకపోతే మళ్ళీ తర్వాత తీసుకుందాం. అక్కడ ఏమవుతుంది, మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అవుతాయి. మేము ఏమన్నామని రాసినామంటే వీళ్ళు ట్రస్టీలు కాదు, అక్కడ ఒక కోర్టులో కేసు ఉంది కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకోవడానికి ఎవరికి హక్కు లేదని రాసినాం. ఒకవేళ ఇది తప్పైతే కావచ్చు.